గొంతుకొస్తున్నా చూడే.
లేదు లేదు, చూద్దాం లేరా.
తెలుగుదేశం వాళ్ళకి గొంతు కోస్తున్నావు, గొంతు కోస్తున్నావు నువ్వు.
కోస్తున్నావు కాదు బాబు నాయుడు అన్న, కోసాడు ఆల్రెడీ రా.
కోసాడు
ఇంకా ఏం కోస్తున్నావు?
ఆల్రెడీ.
ఆల్రెడీ కోసాడే రా.
అది వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు మన వాళ్ళకి స్టే చేస్తే నిలబెట్టి.
మీకు ఎంఆర్ఓ గారు చెప్పలేకుంటే మాకు రేపు పార్టీ ఆఫీస్కి పోమన్నారు. మీరు ఇస్తే ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది. మీరు వైఎస్ఆర్ వాళ్ళకి చేయాలని మనసులో ఉంటే అది చెప్పేసేయండి ఓపెన్. మీ దగ్గర ఏ తట్టు లేదు మాకే ఉండు, మీ దగ్గర ఏ తట్టు
మనం అడగం సార్. ఒక్కరు మాట్లాడండి అన్న.
అందరూ మాట్లాడద్దు.
లేదు. మీరు కావాల్సిన మనసులో ఏదో పెట్టుకొని ఏదో చేస్తున్న వాళ్ళే. ఎక్కువ భాగం నీది ఉండేది దీంట్లో, ఎక్కువ భాగం నీదే ఉండేది.
నీదే దాని బాగా మొత్తం బాధ్యత నీదే. సర్లే అన్న, ఏం ఇప్పుడు ఎక్కువ భాగం అంటే ఎవరికైనా నేను ఎక్కిస్తున్నా.
ఏ కాదు, చెప్పేది చెప్పేది విఆర్ఓ ఉండు.
సార్ 15 రోజుల నుంచి జరుగుతుంది సార్ ఇది. అలీభాయ్ సార్ బోలే శంకరుడు అట్లా నువ్వు సార్ని గొబ్బులేపుతున్నావు,
మేమేం చెప్పినాము? మాకొద్దు విఆర్ఓలతో ఏపీ అని చెప్పినాము.
వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళే
నువ్వు దానికి రెస్పాన్స్ రాలే. ఎన్ని స్టోర్లు విఆర్ఓలతో ఇచ్చినావు సార్ తెలియదు, నువ్వు చెప్పు. ఆదంలో ఎన్ని స్టోర్లు ఇచ్చినావు?
అప్పుడు వేపించినాంలే
మరి
మరి అప్పుడు
ఆ రోజు ఆర్డీ
ఇప్పుడేమే అంటే వైఎస్ఆర్ గవర్నమెంట్ తొందర, తెలుగుదేశం వాళ్ళు ఏమంటారా?
ఆ రూల్ ఇప్పుడేం రూల్ లేదా? అప్పుడేం రూల్ ఇప్పుడేం రూల్ లేదు?
మరి అప్పుడే ఒక రూల్ ఇప్పుడు ఒక రూల్.
రాజ్యాంగం మారింది ఏమన్నా? ఏం రాజ్యాంగం మార్చినారా ఏమన్నా?
రాజ్యాంగం ఏమన్నా మార్చినాడా? అప్పుడు రాసిన రాజ్యాంగమే ఇప్పుడు కానీ ఉండేది.
మరి నువ్వే చెప్తావు కదా.
ఎంఆర్ఓకి తప్పుదో పట్టిస్తున్నా నువ్వా?
అట్లా అట్లా
ఆయన్ని గొబ్బులేపోద్దు నువ్వు
మేము పార్టీ సార్ సార్ ఎదురుగా
ఇప్పుడు ఎంఆర్ఓ ఏడుండాడు, నేను ఏడే ఉన్నా కదా.
సార్, నువ్వు గొబ్బులేపోద్దు ఆయన్ని
చెప్తున్నాను, మరి చెప్పు నువ్వా.
తప్పు లేవా?
విఆర్ఓతో ఏం చెప్పు, ఎందుకు చెప్పు?
నేనెట్లా చెప్తాను
ఏపిద్దామని చెప్పు.
మరి నువ్వు చేసినావు, నువ్వు
సార్? కాదపా,
ఆదోనిలోనే విఆర్ఓతో వేయించినావు, ఆ మాట చెప్పు.
ఆ రోజు తహసీల్దార్ గారు ఆర్డీఓ గారు చెప్పింటే నేను వేయించింటాను.
మరి మరి ఇప్పుడు తహసీల్దార్ చెప్పు ఆ మాట, మేము వేయించినాం సార్ అని.
ఏమి ఆ రోజు చెప్పింటే వాళ్ళు చేయించింటే గవర్నమెంట్
అది చెప్పు సార్ నువ్వు,
కాదప్పా, అది చెప్పు, ఆ విషయం
ఎట్లా ఎట్లా చెప్తావు
అది చెప్పు సార్కి.
చెప్పు.
సార్ అని చెప్పు మళ్ళీ.
ఆయన ఇంతమందిలో నువ్వెందుకు ఇది?
చెప్పు. ఆయన ఏమంటాడు?
ఏ చోరు కూడా ఏ చోరు చెప్పండి.
ఆయన ఏమంటాడు? ఇంత కదా అందరు వీడియోలు తీస్తున్నారు, వింటాడు కదా.
అంటే జగన్ కాదు, జగన్ గవర్నమెంట్ లో ఒక న్యాయము, కూటమి గవర్నమెంట్ లో ఒక న్యాయమా?
ఆయన ఏమంటాడు? తెలుగు చంద్ర
కాదు, టీజీ భరత్ మినిస్టర్ జిల్లాకి, ఆయన మినిస్టర్
మరి
మినిస్టర్ ఫోన్ చేస్తే కానీ
చెప్తే కూడా
ఇంకా
మీకు ఇంత
మీకు
ఆయన మాట ధిక్కరిస్తున్నారు
ఉంటే ఇంకెవరిని
ఇంకా ఇంత
కదా సార్ మీరు.
అడగాల?
చేయకపోతే ఎట్లా? ఇంకెవరు మన చంద్రబాబు నాయుడుతో ఫోన్ చెప్పాలా మీకు ఏమన్నా డైరెక్ట్? ఇప్పుడు మినిస్టర్
చంద్రబాబు ఎక్కడ లేడు.
వాట్సాప్లో పంపించినాడా లేదా మీకు వచ్చి
తెలుగుదేశం ఉండు, తెలుగుదేశం ఇంత గొంతు కోసే ఎంఆర్ఓ ఎక్కడ లేడు. ఇప్పుడు మీరే గొంతు కోస్తున్నారు కార్యకర్తల్ని, తెలుగుదేశం కార్యకర్తల్ని గొంతు కోస్తున్నారు.
యాదో న్యాయబద్ధాన్ని అడుగుతున్నాం
న్యాయబద్ధంగా అడుగుతున్నాం సార్. 7 నెలల రాలే,
ఏం మామేమో గరస అమ్ముకుంటామంటే లేకుంటే ఇంకోటి
మనం గర్స అమ్ముకుంటారు, కళ్ళు కనపడాలా సార్?
సార్ గరత అమ్ముకుంటామంటమే, లేకుంటే దొంగ బియ్యం వ్యాపారం చేస్తామంటమే.
ఏమన్నా అడ్డం వస్తున్నామా? బియ్యం అమ్ముకుంటున్నారు, మీకు తెలుకోకున్నట్లు చేస్తున్నారు ఇవన్నీ.
మరి మీరు ఎంత సక్రమంగా డ్యూటీ చేస్తున్నారు?
మరి ఏం సార్?
ఈరోజు లారీ కనపడుతుంది.
సార్ రేపు కాదు తిమ్మప్ప, స్టోర్ డీలర్లు 38 మంది రేపు విజయవాడకు పోవాలంట.
అన్నా
1వ తారీఖు రోజు వచ్చేసి ఎవరు స్టోర్లు కడపాలి వాళ్ళు ధర్నాలు చేయండి. 38 మంది వీళ్ళతో అవసరం లేదు ఇంకా.
చేస్తాను
Right sir.
Sir, మా గవర్నమెంట్ పెట్టుకొని మాది పెట్టుకొని ఏం సార్ ఇది?
ఇంతతో అమ్మా మీరేం కొత్త ఉద్యోగస్తులు కాదు. జగన్లో చేసింటారు, తెలుగుదేశంలో చేసింటారు, కాంగ్రెస్లో చేసింటారు. తెలీదా సార్ ఎట్లా చేయాలని? అధికార పార్టీ మినిస్టర్ చెప్పలేకుంటే లేకుంటే ఎవరితో చెప్పుకున్నా
కాదు సార్. ఇప్పుడు అడుగుతుండేది మిమ్మల్ని ఏమి కాదు, మిమ్మల్ని ఒకటే సార్, కాదు sir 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 ఒకటి.
సార్? ఒక్క మాట మీరు చెప్పడం, విఆర్ వాళ్ళతో చేపిస్తానన్న మాట రావడం లేదు సార్ మీ దగ్గర.
ఇప్పుడు ఏమైనా పర్మనెంట్ స్టోర్లు మాకు ఏమైనా పీకి అని అడుగుతున్నాం మేము.
టెంపరీ స్టోర్లు
కాదు, టెంపరీ స్టోర్లు, ఇన్ఛార్జ్ స్టోర్లు బీజేపీ వాళ్ళు బీజేపీకి ఇచ్చారు, జనసేన వాళ్ళు టీడీపీకి ఏమైనా అడుగుతున్నాము.
మీకేమన్నా నష్టం అంటే వైఎస్ఆర్ వాళ్ళతో ఏమైనా కమిట్మెంట్ అయినారా మీరు?
లేకుంటే ఏమైనా మేమేమైనా సిపిఐ సిపిఎం వాళ్ళకైనా అడుగుతున్నామా, లేకుంటే ఇంకో పార్టీ అడుగుతున్నామా?